ఎందుకది ఎందుకది చీ చీ, చీ తీసే పడేసి అట్లా తినొద్దు ఫ్రెండ్స్, పడేసి చీ అను. Good girl Pranshi. ఇది చూడు, స్వామికి దండం పెట్టుకో, మంచిగా పెట్టుకోవాలి. Good girl Pranshi, good girl కదా. ప్రన్షి, వర్షం వస్తుంది, లోపలికి రా. తడుస్తావు ప్రన్షి, లోపలికి రా, ఇంట్లోకి వచ్చేసాయి. వర్షం వస్తుందా? పడతావు. కమ్.
B A B B B B
ఏ తర్వాత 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 B తర్వాత C
D
తర్వాత తర్వాత సరే ఇంకా వన్ టూ త్రీ చెప్పు.
D D
వన్ టూ త్రీ చెప్పు.
D
one two three చెప్పు.
D
అమ్మాయి, అయ్యి బాబాయ్, ఆపే బాబాయ్, ఏముంది ఇందులో?
One
D
stop.
D.
What is this? నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
వన్
One, two, four, three, four,
తర్వాత three four.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?